హాయ్ అండి, నేను మీ నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మాది టిఫిన్ ఇడ్లీ అండి. ఎప్పుడు పల్లీలు, పుట్నాలు డాక్టర్స్ అవి కొంచెం అవాయిడ్ చేయమన్నారండి. డైలీ అవి వాడొద్దన్నారు. అందుకని నేను గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో ఫేమస్ అయిన అల్లం పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఇది ఇరవై రోజులు, నెల రోజులు కూడా నిల్వ ఉంటుంది. వేడి నీళ్ళు వాడాలండి ఇది. ఇదిగోనండి, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుందండి. ఏదైనా కానీ కొంచెం కారం తగిలితేనే చట్నీలు అవి రుచిగా ఉంటాయండి, టిఫిన్ రుచిగా ఉంటుంది. ఇదిగోనండి, చేసే ప్రాసెస్ చూపిస్తాను. యాభై గ్రాములు చింతపండు నానబెట్టుకుందాము. కంపల్సరిగా వేడి నీళ్ళతోనే నానబెట్టుకోవాలి. ఒకసారి నేను కెటిల్లో వేడి నీళ్ళు కాసి పక్కన పెట్టుకున్నాను, చట్నీకి ఏదైనా అవసరం వస్తుందని. సన్నీళ్ళు వాడితే రెండు మూడు రోజులు నిల్వ ఉంటుందండి, ఎక్కువ నిల్వ ఉండదు. ఇది పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు అన్నీ వేపించుకుందాము. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ వెలిగించుకున్నామండి. గ్యాస్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, ధనియాలు ఇవి కొంచెం వేగినాక మినప్పప్పు బాగా వేగనిద్దామండి. సిమ్లో పెట్టుకొని వేపితే ఇవి చక్కగా వేగుతాయి. ఇవి సగం వేగి వేగినాయండి. ఇప్పుడు నువ్వులు, నువ్వులు ఎక్కువ వేగనవసరం లేదు. నువ్వులు యాభై గ్రాములు అల్లం బాగా ఉప్పేసి, అల్లాన్ని బాగా ఉప్పేసి నానబెట్టి శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసుకోవటమేనండి. ఏదన్నా డ్యామేజ్ అయితే తప్పితే చక్కగా పైతోలు ఉన్నా కూడా బాగుంటుంది. అయితే బాగా శుభ్రంగా కడుక్కోవాలి. అల్లం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపిద్దాము.
మంచి నెంబర్ వన్ క్వాలిటీ అయిన మిరపకాయలు తీసుకోనండి, బాగుంటాయి. ఈ యాభై గ్రాములు యాభై గ్రాములు యాభై గ్రాములు అల్లము, యాభై గ్రాములు వెల్లుల్లి, సారీ యాభై గ్రాములు అల్లము, యాభై గ్రాములు ఎండుమిరపకాయలు, ఒక కొంచెం నాలుగు స్పూన్లు మినపప్పు, నాలుగు స్పూన్లు ధనియాలు, నాలుగు స్పూన్లు పచ్చెనపప్పు, నాలుగు స్పూన్లు నువ్వులు, జీలకర్ర, యాభై గ్రాములు అల్లము, యాభై గ్రాములు మిరపకాయలు తీసుకున్నాం కాబట్టి దానికి డబల్ మనము బెల్లం వేసుకోవాలండి. బెల్లం వంద గ్రాములు వేసుకున్నాము. చింతపండు ఒక ముప్పై గ్రాములు చింతపండు నానబెట్టుకున్నాము కదా ఇందాకే, అది బాగా వేగ వేగనిద్దామండి. ఇది వేడి నీళ్ళతోటి, సన్నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళలో కాసి ఆరబెట్టుకొని కనుక చట్నీ చేసుకుంటే ఇది బయట ఉన్నా కూడా పదిహేను ఇరవై రోజులు పాడవదండి. సన్నీళ్ళు అయితే మట్టుకి రెండు రోజులు మూడు రోజులే ఉంటుంది. ఆల్మోస్ట్ వేగినాయండి. గ్యాస్ ఆపేసుకుందాం. ఇవి ఆరిపోయినాక, ఇది ఆరిపోయిందండి. చక్కగా ఇదంతా చక్కగా మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. ఎప్పుడైనా వెన్నుమిరపకాయలు మంచిగా క్వాలిటీయే తీసుకోవాలి. రేటు తక్కువగా ఉంది కదా అని చెప్పి మనం తీసుకుంటే మట్టుకి అది బాగోవండి, రుచిగా ఉండదు. ఎండుమిరపకాయలు మట్టుకి మనం మంచిగా తీసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు. ఇది మిక్సీ పట్టుకొని వస్తానండి.
ఎండుమిరపకాయలు, అల్లము, మినపప్పు, పచ్చెనపప్పు, నువ్వులు ఇవన్నీ వేపించుకున్నామండి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాము, జీలకర్ర వేసుకుందాము. చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు కంపల్సరిగా వేడి నీళ్ళే వాడాలి, చన్నీళ్ళు వాడకూడదు. వాడితే పాడైపోయింది. రెండు రోజులు ఉంటుంది కానీ తర్వాత పాడైపోయింది. యాభై గ్రాములు నేను అల్లం తీసుకున్నప్పుడు వంద గ్రాములు బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం తురుము పెట్టుకొని ఉప్పు చూసి వేసుకుందాము. మిక్సీ పట్టుకొస్తాను ఇది. కొంచెం హాట్ వాటరు కొంచెం ఆరబెట్టుకొని పోసుకుందాము. చన్నీళ్ళు అయితే అస్సలు వాడద్దండి, పచ్చడి పాడైపోతుంది. అయిపోయిందండి. మీరు కొంచెం కావాలి అంటే నీళ్ళు కలుపుకోండి. నీళ్ళు మామూలుగా నీళ్ళు కలుపుకుంటే కొంచెం పలచగా ఉంటుంది. నేను తినబోయేటప్పుడు కొంచెం కలుపుకుంటాను. నేను అల్లం చట్నీ ఈరోజు ఇడ్లీలో నంచుకుంటానికి చేసుకున్నామండి. ఇడ్లీయే కాదు, ఇరవై రోజులు ఉంటుంది. ఇదిగోనండి, మేము తినేదే చూపిస్తున్నానండి, ఎగస్ట్రా ఏం చూపించట్లేదు. రండి రండి కూర్చో. ఈ వీడియో తీయటం వల్ల కొంచెం లేట్ అయింది పాపం మా వారికి టిఫిను. నెయ్యి మంచిదే అంటున్నారండి. ఇది నేను ఇంట్లో చేసుకున్న నెయ్యేను. నెయ్యి బాగానే చేస్తానండి నేను, ప్యాకెట్ పాలైనా కూడా నెయ్యి బాగానే చేస్తాను. ఇదిగోండి అల్లం పచ్చడి. మీకు కావాలంటే కొంచెం నీళ్ళు కలుపుకోవచ్చు, మాకైనా కొంచెం గుత్తగానే నచ్చిద్ది. తినండి. ఇదిగోండి, ఇలా పెట్టుకొని తింటే మామూలుగా ఉండదండి. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే, మీ నాగేశ్వరి అండి.